మన శాతవాన యూనివర్సిటీలో జరిగిన స్నాతకోత్సవంలో ముఖ్య అతిథిగా మన గవర్నర్ మరియు ఛాన్సలర్ అయిన జిష్ణుదేవ్ వర్మ గారు వైస్ ఛాన్సలర్ ఆధ్వర్యంలో మన వికాస్ డిగ్రీ కాలేజ్ సిరిసిల్లాకి కాలేజీలో చదువుతున్న కొంపెల్లి వీణాన అమ్మాయికి గోల్డ్ మెడల్ రావడం జరిగింది గవర్నర్ గారి మరియు ఛాన్సలర్ గారి చేతుల మీదుగా నిన్న గోల్డ్ మెడల్ బహుకరణ జరిగింది సో ఈ కళాశాల పక్షాన మన వికాస్ డిగ్రీ కళాశాలలో గోల్డ్ మెడల్ రావడం చాలా సంవత్సరాల తర్వాత జరిగిన శ్రాధకోత్సవంలో జరగడం కన్నుల పండగ జరిగిన నిన్న కార్యక్రమంలో అద్భుతంగా నిన్న గోల్డ్ మెడల్ బహుకొన జరిగింది సో మా వికాస్ కళాశాల అధ్యాపకుల నైపుణ్యం మరియు అమ్మాయి యొక్క ఎవార్డ్స్తోని ఈ గోల్డ్ మెడల్ రావడం మన రాజన్న సిరిసిల జిల్లాకే గర్వకారణంగా నిలిచింది మన రాజన్న సిరిసిల్ల జిల్లాలో ఒకే ఒక వ్యక్తి అయిన కొంపెల్లి వీనకు గోల్డ్ మెడల్ రావడం మా కళాశాల అందరికీ కూడా చాలా సంతోషంగా ఉంది నిన్నటి నుంచి మేము చాలా చాలా సంతోషంగా మా స్టాఫ్ కానీ మేము కానీ ఇంట్లో ఒక పండగ జరిగినట్టుగా అందరూ కూడా చాలా హ్యాపీగా ఉండటం జరిగింది సో ఈ యొక్క ఈ గోల్డ్ మెడల్ రావడం పెళ్లి మీనా గోల్డ్ మెడల్ రావడం మిగతా పిల్లలు కూడా ఒక ఇన్స్పిరేషన్ లాగా ఉంటుంది మిగతా విద్యార్థి విద్యార్థులు కూడా రాగా తీర్చిందేందుకే మా అధ్యాపకులు కూడా అందరూ కూడా సంసిద్ధులుగా ఉండదు కాబట్టి ఈ శుభతరణాన ఆమె మనస్ఫూర్తిగా మా కాలేజీ స్టాఫ్ మరియు మేము ಪ್ರಿನ್ಸಿಪಲ್ ಅಂದರೂ ಮನಸ್ಫೂರ್ತಿ ಅಭಿನಂದನೆ ಮುಂದೆ ಮುಂದೆ ಮರಿ ಮಂಚು ಅಂತ ಮನಸ್ಪೂರ್ತಿ ಐ ಆಮ್ ವಿನಾ ಐ ಹ್ಯಾವ್ ಕಂಪ್ಲೀಟ್ ಐ ಹ್ಯಾವ್ ಕಂಪ್ಲೀಟೆಡ್ ಮೈ ಎಂಎ ಇನ್ ವಿಕಾಸ್ ಕಾಲೇಜ್ ಇನ್ ಟೂ ಥೌಸಂಡ್ ಟ್ವೆಂಟಿ ತ್ರೀ ಬ್ಯಾಚ್ ಎಸ್ಟರ್ಡೇ ಐ ಆಮ್ ವೆರಿ ಹ್ಯಾಪಿ ವೆನ್ ಐ ರಿಸೀವ್ಡ್ ಗೋಲ್ಡ್ ಮೆಡಲ್ ಫ್ರಮ್ ಗವರ್ನರ್ ಜಿಷ್ಣು ವರ್ಮಾ I am very happy because uh, that credit goes to Vikas College only. That was best faculty in there, Vikas College. So I felt very happy yesterday. First of all, I thank you Vikas College and my parents who are supporting me. Okay, thank you.